విద్య, వైద్యం అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చిన్నచూపని, ప్రజల ఆరోగ్యాన్ని పడిచెవిన పెడుతున్నారని అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమాన్ని ఈరోజు బిక్కవోలు మండలం కాపవరం గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రచ్చబండ కార్యక్రమం ప్రారంభానికి ముందు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పూలమాలలు అర్పించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కాపాడేందుకు వైఎస్ఆర్సీపీ నిరంతరం పోరాటం చేస్తోందని అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి తెలిపారు.
పెద్దలు సర్పంచ్ గారు రమణ గారికి, అదేవిధంగా గ్రామ కన్వీనర్ వీరవెంకటరావు గారికి, అదేవిధంగా భీష్మ గారికి, తర్వాత వైస్ ప్రెసిడెంట్ గోపాలకృష్ణ గారికి, సీని గారికి, మరి మిగతా పెద్దలకి, మన యూత్ కూడా వచ్చారు. పాపం అతను కూడా మొదటిసారి ఈ కార్యక్రమం ఇక్కడ మీ గ్రామంలోను. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం మనందరికీ కూడా తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పథకాలు ఏ రకంగా ఉండేవి, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి, అది మనమే చెప్పక్కర్లేదు, జనమే చెప్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో మనం గడప గడప ప్రతి ఇంటికి కూడా తిరిగేవాళ్ళం. వాళ్ళు ఏ పార్టీ అయినా సరే మనకు ఓటు చేసినోడు వేయనోడు ఇంటికి కూడా వెళ్ళి మనం ధైర్యంగా చెప్పేవాళ్ళం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు ఈ స్కీమ్ ఇచ్చాము, ఈ స్కీమ్ ఇచ్చాము, ప్రతి ఇంటికి మనం ధైర్యంగా తిరిగేవాళ్ళం. మరి కూటమి ప్రభుత్వం సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఏదో మన ఇంటికి మన ప్రభుత్వం ఏదో కార్యక్రమం ఏర్పాటు చేసి మనకేమో రోజంతా పడితే వాళ్ళకి గంటలోనే ఆ గ్రామం అయిపోయింది.
పడతలేదు.
వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇలా తిరిగి అది కొంచెం ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయారు.
ఒకటి ఎదరికి వెళ్ళిపో. వీళ్ళందరూ పడతారు కదా.
కానీ ప్రతి ఇంటికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మేము మీకు ఇంకా బాగా చేసామని కానీ, లేదంటే కనీసం వాళ్ళు ఇచ్చిన స్కీములు కూడా మేము కూడా ఇస్తున్నామని కానీ ఏ ఇంటికి కూడా వాళ్ళు చెప్పలేకపోయారు. అందుగురించే ఒక గంటలో తూతూ మంత్రంగా వాళ్ళు చెప్పి వెళ్ళిపోయారు.
వద్దు, ఇలాగే కరెక్ట్గా వస్తుంది కదా.
ఈ రోజుకి కూడా మనం ధైర్యంగా చెప్పగలం.
ఇదిగో
ఈ విషయాలు ఇలాగుంటే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
అన్నయ్య, అయ్యో నుంచి ఫోటోలు తీ. అయ్యోపు నుంచి రెండు ఫోటోలు తీయండి. అయ్యోపు నుంచి
రేషను ఇంటింటికి వచ్చేది ఆఫ్ చేశారు. ఓసీ కులాలకు సంబంధించి కాపులకు కానీ, రెడ్లకు కానీ, బ్రాహ్మణులకు కానీ, ఈ కమ్మవారికి కానీ ఇటువంటి వాళ్ళందరికీ కూడా వయసుకు వచ్చేది సంవత్సరానికి 15,000 అది రద్దు చేశారు.
ఇలా తీసానులే.
బీసీఎస్సీలకు సంబంధించి సంవత్సరానికి 18,750 వచ్చేది, అది రద్దు చేశారు. కనీసం వాళ్ళకి 15 సంవత్సరాలు ఇస్తాను అని చెప్పడం జరిగింది, అది లేదు. 50 సంవత్సరాలు నిన్నోళ్ళందరికీ కూడా పెన్షన్ అన్నారు. ఆఖరికి 60 సంవత్సరాలు నిన్నోళ్ళు కూడా ఇప్పటికీ కూడా ఈ సంవత్సరం నుంచి కొత్తగా ఎవరికి ఇవ్వలేదు. ఎవరైనా భర్త చనిపోతే భార్యకి మన టైంలో వెంటనే 3 నెలల లోపలనే పెన్షన్ వచ్చేది. ఈ రోజున భర్తకు పెన్షన్ వస్తూ చనిపోతేనే ఆ భార్యకి ఇస్తున్నారు తప్ప భర్తకు పెన్షన్ రాకుండా చిన్న వయసులో ఎవరన్నా కూడా చనిపోయి ఉంటే ఆ భార్యకి పెన్షన్ లేదు. ఈ రోజుకి కూడా వితంతువులకు లేదన్నమాట. అంటే ఈ రకంగా ప్రజలు మోసం చేయడం, అంతేకాకుండా ప్రతి ఎకరానికి కూడా మరి సంవత్సరానికి మనం గతంలో రైతు భరోసా ఇస్తే వాళ్ళు 20,000 మేము ఇస్తామన్నారు. 2 సంవత్సరాలు అయిపోతుంది, ఒకటే సంవత్సరం అయింది, 5,000 వేయడం జరిగింది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్ వేయడం జరిగింది, అది కూడా అందరికీ రాలేదు. అప్పుడు రెండో సంవత్సరం కూడా అయిపోతుంది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినవి ఒకటి, చేసినవి ఒకటి. మనం ఓడిపోయామంటే కారణం రెండే రెండు కారణాలు. ఒకటి, వాళ్ళు విపరీతంగా వాగ్దానాలు చేశారు. ఈ ప్రభుత్వం వస్తే ఇంకా బాగా చేస్తుందని ప్రజలు అనుకున్నారు. కొంతమంది ఆ రకంగా అట్రాక్ట్ అయ్యారు. అన్నింటికంటే ఇంకా ముఖ్యమైన కారణం అంటే ఈవీఎంలు. మనకు తెలుసు, ఈ గ్రామంలో మంచి మెజారిటీ వస్తున్న గ్రామంలో కూడా మనం మైనస్లోకి వెళ్ళిపోయాం. అంటే దేనికి నొక్కినా దానికి వెళ్ళిపోతే ఇంక మనకి ఇంకెక్కడ మెజారిటీ వస్తే ఆ రకంగా కొంత జరిగింది. ఏది ఏమైనా వాళ్ళ అధికారంలోకి వచ్చారు, తప్పదు, మనం భరించాలి. ప్రజలు కూడా వాళ్ళని ఒప్పుకోవాలి. వాళ్ళు ఎలా చేసినా కూడా వాళ్ళ ఫీల్డ్ వాళ్ళతో అందులో రికార్డు మెజారిటీ వచ్చింది బార్డర్లో కూడా కాదు. ఇప్పుడు కొత్తగా ఈ 12 రోజులు అయింది ఆరోగ్యశ్రీ ఎవ్వరికీ కూడా ఆపరేషన్ లేవు. కనీసం ఇప్పుడు గుండె జబ్బు వచ్చినా లేదంటే